నమస్తే, నేను మీ నగేష్. మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సరం నీట్ రాసిన విద్యార్థులకు రాజకీయ కారణాల వల్ల తీవ్రమైన అన్యాయం జరిగింది. అంటే ఇక్కడ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఈ ఏడాది కొత్తగా ఒక 5 మెడికల్ కాలేజీలు రెడీ చేసి 750 కొత్త ఎంబీబీఎస్ సీట్లు సాధించడం కోసం ఒక ప్రయత్నం చేశారు. ఆ పనులు సాగుతూ వచ్చాయి. అయితే రాష్ట్రంలో ఈసారి జరిగిన ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలు కావడం, కూటమి ప్రభుత్వం నెలకొని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడము, ఆ తర్వాత ఈ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ, జనసేన కూడా కూటమిగా ఉండడం జరిగిపోయాయి. అయితే ఈ ఏడాది 5 మెడికల్ కళాశాలలు పూర్తి చేసి ఇక్కడ కొత్తగా 750 ఎంబీబీఎస్ సీట్లు సాధించుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా, అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన మెడికల్ కళాశాలను మనం పూర్తి చేసి అక్కడ కొత్తగా సీట్లు తెస్తే ఆ క్రెడిట్ ఆయనకు పోతుందేమో అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం ఈ దిశగా ప్రయత్నం చేయనట్లు కనిపిస్తుంది. ఎందుకంటే అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఉండేది ఎన్డీఏ ప్రభుత్వాలే కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కానీ అనుకుని ఉంటే కేంద్ర ప్రభుత్వం మీద, నేషనల్ మెడికల్ కౌన్సిల్ మీద ఒత్తిడి చేసి ఇక్కడ 750 సీట్లు కొత్తగా సాధించడం అనేది పెద్ద కష్టమైన విషయమేమీ కాదు. ఎందుకంటే తెలంగాణలో అక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో ఎన్డీఏ ఉంది. అయినప్పటికీ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ఎంసీ మీద ఒత్తిడి చేసి 8 మెడికల్ కళాశాలలకు ఈ ఏడాది కొత్తగా 400 ఎంబీబీఎస్ సీట్లు సాధించారు. అక్కడ కూడా ఈ మెడికల్ కళాశాలల పని స్టార్ట్ అయ్యేది, ఈ ప్రక్రియ స్టార్ట్ అయ్యేది కూడా కేసీఆర్ ప్రభుత్వంలో, అంటే కె చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వంలో ఈ ప్రక్రియ స్టార్ట్ అయింది. అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఎన్ఎంసీ మీద ఒత్తిడి చేసి కొత్తగా 400 మెడికల్ సీట్లు సాధించగలిగారు. ఇదే ప్రయత్నము ఇక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నారు కదా, కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ. ఈ డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నప్పటికీ కూడా కొత్తగా మెడికల్ సీట్లు సాధించడంలో ప్రభుత్వం అంత చొరవ, జోక్యము, ఉత్సాహము చూపలేదు. దీంతో వైద్య విద్యార్థులు నీట్ రాసి మెడికల్ సీట్లు సాధించాలనుకునే వాళ్ళు తీవ్రంగా నష్టపోయారు. ఈ ఏడాది పులివెందుల మెడికల్ కాలేజీకి ఎన్ఎంసీ కొత్తగా ఒక 50 సీట్లు మంజూరు చేస్తామని వాళ్ళు ముందుకు వచ్చినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం లేదు, మేము 50 సీట్లు కాదు, ఈ కళాశాలను మేము మెయింటైన్ చేయలేము, సీట్లు అవసరం లేదని ఎన్ఎంసీకి చెప్పడంతో ఆ సీట్లు కూడా పోయాయి. ఇక ఈ ఏడాది పాడేరు మెడికల్ కాలేజీకి సంబంధించి కొత్తగా 50 సీట్లు మాత్రమే రాష్ట్రానికి దక్కాయి. దీంతో 700 ఎంబీబీఎస్ సీట్లు రాష్ట్రం నష్టపోయింది. ఆ మేరకు విద్యార్థులు తీవ్రంగా నష్టపోయారు. ఈ కొత్తగా తెలంగాణలో 400 మెడికల్ సీట్లు రావడం, ఇక్కడ 700 సీట్లు తగ్గిపోవడంతో తెలంగాణలో కట్ ఆఫ్ మార్క్స్ చాలా తక్కువ తగ్గి విద్యార్థులకు ప్రభుత్వ ఎంబీబీఎస్ సీట్లు లభించాయి. ఒక్కసారి మనం తెలంగాణలో కట్ ఆఫ్ మార్క్స్ కేటగిరీల వారీగా రెండు కౌన్సిలింగ్కి సంబంధించి మొదటి కౌన్సిలింగు, రెండవ కౌన్సిలింగు అక్కడ అయిపోయింది, ఇక్కడ అయిపోయింది. ఈ రెండు కౌన్సిలింగ్లకు మనం వేరియేషన్ చూసి తెలంగాణలో రెండు కౌన్సిలింగ్ల కట్ ఆఫ్ మార్క్స్ చూస్తే కనుక ఓసీకి సంబంధించి ఫస్ట్ కౌన్సిలింగ్లో తెలంగాణలో 528, సెకండ్ కౌన్సిలింగ్లో 507 మార్కులకు సీట్ వచ్చింది. అలాగే బీసీఏకి సంబంధించి 437, 420. ఆ తర్వాత బీసీబీకి సంబంధించి ఫస్ట్ కౌన్సిలింగ్లో 515 మార్కులకు సీటు వస్తే అదే సెకండ్ కౌన్సిలింగ్లో 485 మార్కులకు ప్రభుత్వ ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. ఆ తర్వాత బీసీసీకి సంబంధించి ఫస్ట్ కౌన్సిలింగ్లో తెలంగాణలో 444 మార్కులకు కన్వీనర్ కోటా సీటు వస్తే సెకండ్ కౌన్సిలింగ్లో 431 మార్కులకే సీటు వచ్చింది. అలాగే బీసీడీ కేటగిరీకి సంబంధించి తెలంగాణలో ఫస్ట్ కౌన్సిలింగ్లో 520 కట్ ఆఫ్ కాగా సెకండ్ కౌన్సిలింగ్ వచ్చేప్పటికి 494 మార్కులు కట్ ఆఫ్ మార్క్స్గా నిలిచాయి. ఆ తర్వాత బీసీఈకి సంబంధించి ఈ కేటగిరీలో ఫస్ట్ కౌన్సిలింగ్లో తెలంగాణలో 494 మార్కులకు కన్వీనర్ కోటా సీట్ వస్తే సెకండ్ కౌన్సిలింగ్ వచ్చేప్పటికి 486కు కట్ ఆఫ్ ఆగి ఈ మార్కులు సాధించిన విద్యార్థులకు కూడా కన్వీనర్ కోటాలో ఎంబీబీఎస్ సీటు వచ్చింది. అదే ఎస్సీ కేటగిరీకి వచ్చేప్పటికి 446 మార్కులకు ఫస్ట్ కౌన్సిలింగ్లో సీట్ వస్తే సెకండ్ కౌన్సిలింగ్ వచ్చేప్పటికి 433 మార్కులకే కన్వీనర్ కోటాలో విద్యార్థులు సీటు సాధించగలిగారు. ఇక ఇదే ఏపీ విషయానికి వస్తే తొలి రెండవ కౌన్సిలింగ్లలో మన ఎస్వియు రీజన్లో, అంటే ఆంధ్రప్రదేశ్లో రెండు రీజన్లు ఉన్నాయి మెడికల్ కౌన్సిలింగ్కి వచ్చేప్పటికి. సో ఎస్వియు కౌన్సిలింగ్లో, ఎస్వియు రీజన్లోని కౌన్సిలింగ్లో ఫస్ట్ సెకండ్ కౌన్సిలింగ్లో ఫస్ట్ కౌన్సిలింగ్లో ఓసీకి 601, సెకండ్ కౌన్సిలింగ్లో 593 మార్కులు కటాఫ్గా నిలిచాయి. బీసీఏకి సంబంధించి ఫస్ట్ కౌన్సిలింగ్లో 561 మార్కులకు సీట్ వస్తే సెకండ్ కౌన్సిలింగ్ వచ్చేప్పటికి ఒక్క మార్కు తగ్గి 560 ఈ కేటగిరీలో కట్ ఆఫ్ మార్క్స్గా నిలిచింది. అలాగే బీసీబీ కేటగిరీకి సంబంధించి 556 మార్కులు ఫస్ట్ కౌన్సిలింగ్ కట్ ఆఫ్ అయితే 555 సెకండ్ కౌన్సిలింగ్లో కట్ ఆఫ్గా నిలిచింది. ఆ తర్వాత బీసీసీ కేటగిరీ, ఈ కేటగిరీలో ఎస్వియు రీజన్లో ఫస్ట్ కౌన్సిలింగ్లో 510 కట్ ఆఫ్ మార్కులు కాగా రెండవ కౌన్సిలింగ్లో కూడా ఈ కట్ ఆఫ్ మార్క్స్ ఏమాత్రం తగ్గలేదు, 510గానే నిలిచింది. ఆ తర్వాత బీసీడీ కేటగిరీకి వచ్చేప్పటికి ఫస్ట్ కౌన్సిలింగ్లో 563 కట్ ఆఫ్ మార్క్స్ అయితే సెకండ్ కౌన్సిలింగ్లో ఇది 559కి నిలిచింది. ఆ తర్వాత బీసీఈ కేటగిరీలో ఫస్ట్ కౌన్సిలింగ్లో 553 మార్కులు కటాఫ్గా నిలిచాయి. అదే సెకండ్ కౌన్సిలింగ్ వచ్చేప్పటికి 2 మార్కులు తగ్గి 551కి ఈ కేటగిరీలో కటాఫ్ మార్క్స్ నిలిచాయి. ఈ మార్కులు సాధించిన బీసీఈ విద్యార్థులకు కన్వీనర్ కోటా సీట్ లభించింది. అలాగే ఎస్సీ కేటగిరీకి సంబంధించి 505 మార్కులు ఫస్ట్ కౌన్సిలింగ్లో కటాఫ్ అయితే సెకండ్ కౌన్సిలింగ్ వచ్చేప్పటికి కేవలం ఒక్క మార్కు తగ్గి 504 మార్కులు మాత్రమే కటాఫ్గా నిలిచింది. ఎస్టీ కేటగిరీకి వచ్చేసప్పటికి 465 ఫస్ట్ కౌన్సిలింగ్లో కటాఫ్ అయితే సెకండ్ కౌన్సిలింగ్ వచ్చేప్పటికి 461 మార్కులకు కటాఫ్ ఆగిపోయింది. ఇక ఆంధ్ర యూనివర్సిటీ రీజన్ ఒక్కసారి మనం ఫస్ట్, సెకండ్ ఈ రెండు కౌన్సిలింగ్లకు సంబంధించిన కటాఫ్ మార్క్స్ ఎలా ఉన్నాయంటే, ఓసీకి ఫస్ట్ కేటగిరీ ఫస్ట్ కౌన్సిలింగ్లో 615 కటాఫ్ మార్క్స్ నిలిస్తే సెకండ్ కౌన్సిలింగ్లో 608కి ఈ కటాఫ్ మార్క్స్ తగ్గాయి. అలాగే బీసీఏ కేటగిరీలో 568 ఫస్ట్ కౌన్సిలింగ్ కటాఫ్ ఉంటే సెకండ్ కౌన్సిలింగ్ కూడా ఏమాత్రం మార్పు లేకుండా అదే 568 మార్కులు కటాఫ్గా నిలిచాయి. ఇక బీసీబీ కేటగిరీకి వచ్చేప్పటికీ ఫస్ట్ కౌన్సిలింగ్లో 559 మార్కులు కటాఫ్గా నిలిస్తే సెకండ్ కౌన్సిలింగ్ కూడా సేమ్ టు సేమ్ 559 మార్కులే కటాఫ్గా నిలిచాయి. బీసీసీ కేటగిరీలో ఏయూ రీజన్లో 573 ఫస్ట్ కౌన్సిలింగ్లో, సేమ్ 573 సెకండ్ కౌన్సిలింగ్ కూడా అవే మార్కులు కటాఫ్గా నిలిచాయి. ఆ తర్వాత బీసీడీ కేటగిరీకి వచ్చేప్పటికీ ఏయూ రీజన్లో ఫస్ట్ కౌన్సిలింగ్లో 594, సెకండ్ కౌన్సిలింగ్ కూడా ఏమాత్రం తేడా లేకుండా 594 మార్కులు మాత్రమే కటాఫ్గా నిలిచాయి. బీసీఈకి వచ్చేప్పటికీ 522 మార్కులు ఫస్ట్ కౌన్సిలింగ్లో కటాఫ్గా నిలవగా సెకండ్ కౌన్సిలింగ్ వచ్చేప్పటికీ 517 మార్కులు కటాఫ్గా నిలిచి ఈ 517 మార్కులు సాధించిన విద్యార్థులకు కన్వీనర్ కోటాలో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. ఆ తర్వాత ఎస్సీ కేటగిరీలో ఫస్ట్ కౌన్సిలింగ్ 520 కటాఫ్ అయితే సెకండ్ కౌన్సిలింగ్కి కేవలం ఒక్క మార్కు తగ్గి 519 మార్కులు కటాఫ్గా నిలిచాయి. ఇక ఎస్టీ కేటగిరీలో 475 మార్కులు ఫస్ట్ కౌన్సిలింగ్లోను, 470 మార్కులు సెకండ్ కౌన్సిలింగ్లోను కటాఫ్గా నిలిచాయి. సో తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఈసారి మొదటి కౌన్సిలింగ్కు, రెండవ కౌన్సిలింగ్కు చాలా కేటగిరీల్లో మార్కులు కటాఫ్ పెద్దగా తగ్గలేదు. కొన్ని కేటగిరీల్లో ఆల్మోస్ట్ సేమ్గా నిలిచాయి కటాఫ్ మార్కులు. ఈ మొత్తం ఇంత కాంపిటీషన్ ఎంబీబీఎస్ సీట్లకి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడడానికి కారణం ఏమంటే ఈసారి కొత్తగా కేవలం 50 సీట్లు మాత్రమే ఆంధ్రప్రదేశ్కు రావడం. తెలంగాణ ప్రభుత్వంలాగా మేము 8 మెడికల్ కాలేజీలు కూడా టెంపరరీ బిల్డింగ్స్లో నడుపుకుంటాం, మాకు 50-50 సీట్లు ఇవ్వండి అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని టెంపరరీ బిల్డింగ్స్లో మేము మెడికల్ కాలేజీలు నడుపుకుంటాము, మాకు సీట్లు కొత్తగా మంజూరు చేయండి అని నేషనల్ మెడికల్ కౌన్సిల్ను గట్టిగా అడక్కపోవడం కూడా ఒక కారణం. సో ఇది రాష్ట్రంలో రాజకీయ కారణాలు ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం ఈసారి ఈ కొత్త మెడికల్ కాలేజీలు, ఈ 5 మెడికల్ కాలేజీకి సంబంధించి సీట్లు 750 కూడా సాధించడానికి కొద్దిగా ప్రెషర్ చేసి జోక్యం తీసుకొని ఫార్వర్డ్ అయ్యి ఎన్ఎంసీ మీద ఒత్తిడి చేసింటే కనుక 700 మంది విద్యార్థులకు మేలు జరిగి ఉండేదనే అభిప్రాయం నీట్ రాసిన విద్యార్థుల్లోనూ వాళ్ళ తల్లిదండ్రుల్లోనూ వ్యక్తమవుతుంది. ఎందుకంటే నీట్ రాసి మెడికల్ సీటు సాధించమనేది మధ్యతరగతి సామాన్య కేటగిరీల్లో ఉండే ఆర్థిక కేటగిరీలో సంబంధించిన కుటుంబాలకు ఒక కల, ఒక గోల్, ఒక టార్గెట్. ఈ టార్గెట్ రీచ్ కావడానికి చాలామంది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళు ఇటు విజయవాడ, విశాఖపట్నం, తిరుపతితో పాటు హైదరాబాద్లో కూడా నీట్ కోచింగ్ తీసుకుంటారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి. సో ఇలాంటి వారికి ప్రభుత్వం నుంచి మ్యాక్సిమం ఎంత చేయూత ఇవ్వగలిగి ఎన్ని సీట్లు ఎక్కువ సాధించగలిగితే గన వాళ్ళ సామాన్య మధ్యతరగతి వర్గాలకు చెందిన కల నిజం చేయడానికి ప్రభుత్వం సహకారం అందించినట్లయితుంది. అదే నేపథ్యంలో రాష్ట్రం నుంచి ఎక్కువ మంది వైద్యులు తయారయ్యే ఒక అవకాశం కూడా ఏర్పడుతుంది. సో రాష్ట్ర ప్రభుత్వం వచ్చే ఏడాదిలైనా కూడా ఇప్పుడు ఏవైతే 700 సీట్లు నష్టపోయినామో ఆ వాటితో పాటు రాబోయే ఏడాదిలో మనం ఏవైతే కంప్లీట్ చేసి కొత్తగా మెడికల్ సీట్లు సాధించుకోవాలనుకున్నామో అవి కూడా, ఇవి రెండు కలిపి కొత్త సీట్లు రాష్ట్రానికి సాధించే అవకాశాన్ని పరిశీలించడం కాదు, సాధించే ప్రయత్నం గట్టిగా చేస్తే వచ్చే ఏడాది కన్నా కూడా వైద్య విద్యార్థులకు, డాక్టర్లు కావాలనుకునే కలలు కండే విద్యార్థులకు కూడా ప్రభుత్వం చేయూతనిచ్చినట్లు అవుతుంది. ఈ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా పరిశీలించాల్సిన అవసరం అయితే ఉంది.